నమస్తే, welcome to Y news.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా తుని మండల పరిషత్ కార్యాలయంలో దివ్యాంగుల దినోత్సవం జరిగింది. ఎంపీపీ డాక్టర్ బొప్పన రాము అధ్యక్షతన జరిగిన దివ్యాంగుల దినోత్సవాన్ని సీనియర్ నేత యనమల రాజేష్, తుని మండల టీడీపీ అధ్యక్షుడు చింతంనేడి అబ్బాయి ముఖ్య అతిథులుగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రభుత్వ విప్ యనమల దివ్య సమకూర్చిన గిఫ్ట్లను యనమల రాజేష్, చింతంనేడి అబ్బాయి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేత యనమల లక్ష్మణరావు, ఎంఈఓ గీతాదేవి, మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు తమరాన వరలక్ష్మి, కూటమి నేతలు తమరాన సత్యనారాయణ, జక్కన్న రామునాయుడు, పోతుల రాంబాబు, గాది అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అలంకరించినటువంటి పెద్దలకు, మరి వేదిక ముందున్నటువంటి చిన్నారులందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మరి ముఖ్యంగా ఎంఈఓ గారికి, మిగతా స్టాఫ్ అందరూ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మనం ఈ కార్యక్రమం చేసుకోవడానికి గల కారణం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రకటించినటువంటి మరి దివ్యాంగుల కోసం మరి మంచి స్కీమ్స్ పెట్టారు నిన్న. చాలా ఆశ్చర్యకరమైన స్కీమ్స్, గత ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా ఎవరూ చేయలేనటువంటి స్కీమ్స్ నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం చాలా ఆనందం వ్యక్తం చేశారు అందరూ. మరి మీలో కూడా ఇంకా ఎవరైనా దివ్యాంగుల పెన్షన్లు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే అవన్నీ కూడా పెట్టండి, మా దృష్టికి తీసుకురండి, మేము దగ్గరుండి పెట్టించడం మా నాయకులైనా మేమైనా అందరూ కూడా మీకు సహకరిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి మనకి ఈ కార్యక్రమం చేసినటువంటి ఎంఈఓ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకోండి.
ఉన్నటువంటి పెద్దలకు, మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్య అతిథులు ఎంపీపీ గారికి, అలాగే ఎంఈఓ గారికి, ముఖ్యంగా ప్రత్యేకమైన అలాగే ఎండిఓ ఆఫీసులో మిగతా సిబ్బంది అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మరి దివ్యాంగుల కార్యక్రమానికి ఎప్పుడో చేదోడు ఓదోడుగా ఈ కార్యక్రమానికి అండగా ఉంటూ డోనర్స్ కూడా రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ, అలాగే మీరు ఈ కార్యక్రమానికి పాపం తల్లులు కూడా పిల్లలతో పాటు మీరు హాజరైనటువంటి అందరికీ, మీ పిల్లలకి మీకు కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తూ, మరి మేడం గారు చెప్పారు, మీకు ఇటువంటి కార్యక్రమాలు పెట్టినప్పుడు చేదోడు వాదోడుగా సహాయం అందించేందుకు ఎటువంటి సహాయం అయినా కూడా మీకు ఎప్పుడు కూడా పిలుపునివ్వండి. అది ఎమ్మెల్యే గారితో పాటు మేమందరం కూడా ముందుంటామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. ఎందువల్లంటే ఎవ్వరు కూడా మీరు పిల్లలు అవ్వచ్చు, పిల్లల తల్లులు అవ్వచ్చు, మీరు ఏది నిరుత్సాహపడద్దు. ఎందువల్లంటే వాళ్ళు మీ పిల్లలు మనకంటే కూడా ఇంకా ఎక్కువ తెలివితేటలతో ఉంటారు. వారికి భగవంతుడు ఇంకా ఎక్కువ తెలివితేటలు ఇస్తారు. అలాగే ఇందులో దివ్యాంగులు అయ్యి ఉండి కూడా కలెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, group one group group one group two ఆఫీసర్లు అయిన వాళ్ళు ఉన్నారు. ఎందువల్లంటే వాళ్ళకి మనకంటే కూడా ఎక్కువ పట్టుదల ఉంటుంది. అందువల్ల అటువంటి వారిని ఈ సమాజంలో మరి మేడం గారు కానీ మరి అలాగే పెద్దలు కానీ మనమందరం కూడా తోడ్పాటు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వారికి వెన్నుదన్నుగా నిలబడే అవసరం ఉంది. దాంట్లో మరీ ముఖ్యంగా మన నియోజకవర్గం మీ అందరి అభిమానాలతోటి ఆశీర్వాదాలతోటి నెగ్గినటువంటి ఎమ్మెల్యే గారికి ఇటువంటి కార్యక్రమాలు చాలా ఇష్టం. ఇటువంటి పిల్లల్ని చూస్తే ఆవిడ చాలా జాలి పడతారు, జాలి చూపిస్తారు. ఎంతటి దానికన్నా వెన్నుదన్నుగా ఉండడానికి కూడా ఉంటారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందువలన మరి ఇటువంటి కార్యక్రమాన్ని రాత్రి మేడం గారు చెప్పిన మరుక్షణం వెంటనే మేము అక్కడే ఉన్నాం. మేము తప్పనిసరిగా వస్తాం మేడం గారు, ఇంత చక్కటి కార్యక్రమం పెట్టారు, మేము తప్పనిసరిగా వస్తామని చెప్పడం జరిగింది. అదే రకంగా కూడా మేము రావడం జరిగింది. మేడం గారు మీకు మాట ఇస్తున్నాం, ఈ ఇటువంటి కార్యక్రమాలకి మీరు ఎనీ టైం ఎప్పుడు చెప్పినా మా స్థాయిలో మా స్తోమత తగ్గట్టు మేము ముందుంటామని మీకు మరొక్కసారి వీళ్ళందరి సమక్షంలో మీకు హామీ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు, నమస్కారాలు. అందరికీ కూడా నమస్కారం.
ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా పోటీలు, వివిధ ఆటల పోటీలు పెట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి ముఖ్యంగా ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అలాగే భవిత స్కూల్ డిపార్ట్మెంట్ వారికి, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఈరోజు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు తుని టీడీపీ మండల అధ్యక్షులు శ్రీ చింతనీడి అబ్బాయి గారికి, మహిళా అధ్యక్షురాలు తమరాన వరలక్ష్మి గారికి, పెద్దలు లక్ష్మణరావు గారికి, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా వెళ్ళి మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడమని ప్రోత్సహించినటువంటి పెద్దలు పూజ్యులు మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారికి, ప్రభుత్వ విప్ తుని శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారికి ఈ వేదికపై నుండి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమంలో మాకు భాగస్వామ్యం కల్పి వాళ్ళ తరఫున భాగస్వామ్యం కల్ప కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం ఆల్రెడీ చెప్పడం జరిగింది, మేడం గారు పెద్దలు కూడా చెప్పడం జరిగింది. మనం రెగ్యులర్గా చాలామంది దివ్యాంగుల దినోత్సవం, దివ్యా దివ్యాంగుల దినోత్సవం శుభాకాంక్షలు అవి ఇవి చెప్తుంటున్నాం. సరే, చాలామంది కొంతమందికి ఇది కొద్దిగా తప్పుగా అనిపిస్తుంది. సహజంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తల్లిదండ్రులందరికీ కూడా మీ మీ పిల్లల్ని చూసి మీ అందరికీ కూడా ఒక రకమైనటువంటి డిమోటివ్ అవుతారు. సహజంగా ప్రతి ఒక్కటి అంటే మన బర్త్డే ఎలా చేసుకుంటున్నాం, అలాగే పేరెంట్స్ డే ఎలా చేసుకుంటున్నాం, అలాగే ప్రపంచ వ్యాప్తంగా డిసెంబర్ మూడు అనేది దివ్యాంగుల దినోత్సవంగా పెట్టి వాళ్ళని ఉత్సాహపరిచి వాళ్ళు ఇంకా మోటివేట్ చేసి సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ఎదగాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం అనేది, ఈ దివ్యాంగుల దినోత్సవం అనేది చేయడం జరిగింది తప్ప వేరే ఉద్దేశం ఏం కాదు. అనేక విన్నపాల్లో ముఖ్యంగా దివ్యాంగుల సంబంధమైనటువంటి విషయం వచ్చేటప్పటికి తక్షణమే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి వీల్ చైర్స్కి వెళ్తే వీల్ చైర్స్, వాళ్ళకి కావాల్సినటువంటి ఎయిడ్స్ ఏమన్నా ఏదైతే వాళ్ళకి పరికరాలు కావాలి, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు ఏం కావాలో వెక్ష తక్షణమే రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా మేడం గారు దా పరిష్కరిస్తున్నారు. మేడం గారు మీ అందరూ కూడా చప్పట్లతో ఒక్కసారి ధన్యవాదాలు తెలియపరచడంతో కోరుతున్నాను. అలాగే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో దివ్యాంగులకి అనేది పెన్షన్ అనేది ఉండేది కాదు. మహా మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా దివ్యాంగుల పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. తదనంతరం చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగిస్తూ ఒక్కసారిగా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల నుంచి ఆరు వేలు తీసుకొచ్చినటువంటి ఘనత గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి దక్కుద్దని నేను తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు ఆయన అనేక సందర్భాల్లో మీ అందరికీ చెప్తారు, నేను ఏదైనా ప్రణాళికాబద్ధంగా ఆర్థికంగా ఆలోచించాలంటే ప్రప్రథమంగా సలహా తీసుకునేటువంటి వ్యక్తుల్లో ఆర్థికవేత్త, ప్రతిభాశాలి అయినటువంటి యనమల రామకృష్ణ గారిని ఖచ్చితంగా సలహా తీసుకుని ఏదైనా పథకం పెట్టాలైనా పెట్టాలన్నా ఏదైనా ప్రోగ్రాం చేయాలన్నా చేస్తానని చెప్పడం జరిగింది.
అందులో ఈయన యొక్క సలహాల మేరకు కూడా ఇది అద్భుతంగా తీర్చిదిద్దబడి దిద్దబడిందని నేను సగర్వంగా చెప్పగలను. అలాగే మేడం గారు, గౌరవ ఎంఈఓ గారు చెప్పింది ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి తుని మండలంలో, తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి దివ్యాంగులకి ఏ రకమైనటువంటి సహాయం కావాలన్నా సరే మేము అడుగుతాం, మీరు చేయమని చెప్పడం జరిగింది. మీరు అడగకుండానే చేసేటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి దివ్య మేడం గారు. మేడం, అందులో ఏ రకమైనటువంటి అనుమానం లేదు తల్లి. అలాగే మేడం గారు కూడా గతంలో ఇదే స్టేజ్ నుంచి నేను మేడం గారికి, పెద్దలకి అందరికీ కూడా విన్నవించడం జరిగింది. సార్, ఆల్రెడీ మన మండల తీర్మానం కూడా జరిగింది సార్. మనకి బ్యాక్ దీని వెనకాలే మనకి సైట్ ఉంది సార్. సో శాశ్వత ప్రతిభ శాశ్వతంగా ఉండాలంటే వాళ్ళకి ఒక షెల్టర్ అనేది లాస్ట్ టైం నేను కూడా చెప్పాను సార్. ఆ షెల్టర్ అనేది మనకి ఇవ్వగలిగితే వాళ్ళకి ఒక ప్లే స్టేషన్ కింద, వాళ్ళకి ట్రీట్మెంట్ కింద ఏదైనా చేయడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. పది రోజులు బట్టి మీరు న్యూస్ చూస్తున్నారు. ఆ న్యూస్లో ప్రధానంగా మీరు చూసేది ఏంటంటే, మీరు ఐడెంటిఫై చేస్తారో లేదో, గుజరాత్కి చెందినటువంటి ఒక మూడు అడుగుల ఒక వ్యక్తి, గుజరాత్కి చెందినటువంటి ఒక మూడు అడుగుల ఒక వ్యక్తి, ఆయన పేరు గణేష్. ఆ వ్యక్తి నీట్లో మంచి మార్క్స్ సంపాదించాడు. కానీ మరుగుజ్జు అన్నటువంటి ఉద్దేశంతో మరుగుజ్జు అన్నటువంటి ఉద్దేశంతో ఆయనకి సీట్ రిజెక్ట్ చేయడం జరిగింది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఆయన సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి తీర్పు ఆయనకు అనుకూలంగా వచ్చి డాక్టర్ అయ్యాడు. ఆయన అదే హాస్పిటల్లో, ఏ హాస్పిటల్లో అయితే, ఏ మెడికల్ కాలేజీలో అయితే చదువుకున్నాడో అదే హాస్పిటల్లో ఆయన పట్టుదలతో ఈరోజు ఒక వైద్య అధికారిగా సేవలు అందిస్తున్నాడు. దానికి మీరందరూ కూడా గర్వంగా ఫీల్ అవ్వాలి. అది ఆయన యొక్క పట్టుదల.
అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ మండల అధ్యక్షులు శ్రీ బొప్పన రాము గారికి, అదేవిధంగా తుని పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ అబ్బాయి గారికి, అదేవిధంగా తుని మండలానికి సంబంధించి పట్టణ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి తమరాల వరలక్ష్మి మేడం గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి యనమల లక్ష్మణరావు గారికి, వేదికలు అలంకరించిన పెద్దలకు, ఎంఈఓ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ నమస్కారాలండి. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆశీస్సులు. ముఖ్యంగా మనం ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని డిసెంబర్ మూడో తారీఖున జరుపుకుంటా ఉన్నాము. అయితే ఇది మనకు సంబంధించి సమగ్ర శిక్షకు సంబంధించి ఈ వారంలో ఎప్పుడైనా ఈ కార్యక్రమం జరుపుకోవచ్చు కాబట్టి మన అందరి అవకాశం తీసుకుని ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని మన మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. దివ్యాంగులు అంటే వాళ్ళకి భగవంతుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వరాన్ని ఇచ్చాడు. వాడు అది వైకల్యం.
అనేది శరీరానికే కానీ మనసుకైతే కాదు. ఈ పిల్లలు ఎవ్వరికీ కూడా ఎందులోనూ కూడా తీసుకోరు విద్యార్థులు అందరూ కూడా. ఇలాంటి వాళ్ళ కోసం కాకపోతే వాళ్ళకి కొంచెం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అవసరం కాబట్టి వాళ్ళకి భవిత అనే కేంద్రాన్ని ఏర్పాటు చేసి సమగ్ర శిక్ష ద్వారా వాళ్ళకి ప్రత్యేకంగా బోధన చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి సోమవారం కూడా ఫిజియోథెరపిస్ట్ ద్వారా వాళ్ళకి అవసరమైనటువంటి ఫిజియోథెరపీ కూడా మన భవితా కేంద్రంలో చేయడం జరుగుతూ ఉంది. మన భవితా కేంద్రంలో అంటే రోజు పాఠశాలకి ఇరవై ఏడు మంది విద్యార్థులు వస్తూ ఉన్నారు. అలా కాకుండా మొత్తం మండలం అంతా కలిసి సుమారు రెండు వందల అరవై నాలుగు మంది విద్యార్థులు మనకి ఈ సిడి సిడబ్ల్యూఎస్ఎన్ చిల్డ్రన్గా వాళ్ళని గుర్తించడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళని అసెస్మెంట్ చేయడం ద్వారా వీళ్ళకి అవసరమైనటువంటి ప్రత్యేక ఉపకరణాలు అందజేయడం జరుగుతూ ఉంది. ఈ దీనికి సంబంధించి గత సంవత్సరం మనకి విద్యార్థులకు సిపి చైర్స్ ఏడు, అదేవిధంగా వీల్ చైర్స్ మూడు, హియరింగ్ ఎయిడ్స్ ఏడు, అలాగే వాకింగ్ స్టిక్స్ ఒకటి, రోలేటర్ ఒకటి, ఇవన్నీ కూడా ఎంఆర్ కిట్స్ రెండు, అలా మొత్తం ఇరవై ఒక కిట్స్ అయితే మనం అందించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ గారిని మన ఎమ్మెల్యే గారు శ్రీమతి యనమల దివ్య గారు ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులందరికీ కూడా ఉపకరణాలు అందజేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అసెస్మెంట్ జరిగింది. ఇందులో పంతొమ్మిది మంది విద్యార్థులకు వాళ్ళకి ఏమో ప్రత్యేక వాళ్ళకి ఉపకరణాలు అవసరమా అనేది గుర్తించడం జరిగింది. వాళ్ళకు కూడా త్వరలో మన మేడం గారి చేతుల మీదుగా ప్రాగాన్ని అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ పిల్లలు మన పాఠశాలలకు రావడానికి అంటే కేవలం భవితా పిల్లలే కాకుండా మొత్తం పాఠశాలలకు వచ్చేటటువంటి మండలంలో అంతమంది సిడబ్ల్యూఎస్ఎన్ చిల్డ్రన్ విద్యార్థులకి కూడా కొన్ని అలవెన్సెస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో గర్ల్స్కి ప్రతి నెల టూ హండ్రెడ్ స్టైఫండ్, ట్రాన్స్పోర్ట్ అంటే వాళ్ళ స్కూల్కి వెళ్ళడానికి సిక్స్ హండ్రెడ్ రూపీస్. అదేవిధంగా హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ కొంతమంది పిల్లలకి ఇంటికి వెళ్ళి కూడా మన ఐఆర్టీ సిబ్బంది వాళ్ళకి బోధన చేయడం జరుగుతూ ఉంది, వాళ్ళకి పాఠాలు చెప్పడం జరుగుతూ ఉంది. ఎలాంటి వాళ్ళు అంటే అసలు మంచానికి పరిమితమై కనీసం కదలలేని స్థితిలో ఉన్నటువంటి విద్యార్థులకు వీళ్ళు ప్రతి సోమవారం కూడా ఇంటికి వెళ్ళి విద్యను అందించడం జరుగుతూ ఉంది. అలాంటి హోమ్ బేస్డ్ స్టూడెంట్స్కి నెలకి త్రీ హండ్రెడ్ అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్కాట్ అలవెన్స్, ఆ పిల్లల్ని పాఠశాలకు తీసుకురావడానికి కూడా ఎవరైతే వస్తారో వాళ్ళకి ఛార్జీలు అనమాట, ఎస్కాట్ అలవెన్స్ కింద త్రీ హండ్రెడ్ ఇలాగా ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులకు అందజేయడం జరుగుతూ ఉంది. అలాగా ఫైవ్ మంత్స్ అమౌంట్ వరకు వీళ్ళకి క్రెడిట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం మన దివ్యాంగ విద్యార్థులకు ప్రతి సంవత్సరం కూడా ప్రోత్సాహం అందిస్తూ అనేక ఉపకరణాలు అందిస్తూ వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి మామూలు పిల్లలకి ఏ విధంగానూ కూడా తీసుకోరు అనే విధంగా వాళ్ళని తీర్చిదిద్దడానికి ప్రభుత్వం అనేక విధాలుగా కృషి చేస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి నిన్న దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు మన బయట విద్యార్థులందరికీ కూడా నిన్న కార్యక్రమాన్ని నిర్వహించి చక్కటి భోజనం ఏర్పాటు చేశారు మేడం గారు మన ఎంపీపీ గారి ఆధ్వర్యంలో. అందుకు ఒకసారి మేడం గారికి మనందరూ అభినందన తెలియచేయాలి.
అలంకరించినటువంటి పెద్దలు అందరికీ ముఖ్యంగా నమస్కారాలు. దివ్యాంగులు వీళ్ళు దేనిలోని సాటి, వీళ్ళతో సాటి లేదు. ఈ మధ్యన విలువిద్యలో కూడా వాళ్ళు నెంబర్ వన్గా వృద్ధి చెందుతున్నారు. ముఖ్యంగా నేను ఎవరో ముందు చెప్పాలి. నా పేరు రాంబాబు అండి. నేను రైల్వే సిఏ చేసి రిటైర్ అయ్యాను. ఇక్కడే తొంభైలో వచ్చాను. ఇప్పుడు కూడా ఇక్కడే కొనసాగుతున్నాను. తుని ప్రజలకు ముఖ్యంగా నేను చాలా రుణపడి ఉన్నాను. ఏంటంటే వాళ్ళు చాలా అభిమానంగా, మా నాది సొంత ఊరు పిఠాపురం అయినా నేను తునిలోనే కాపురం పెట్టేశాను. ఇక్కడే ఒక ఇల్లు కొనుక్కొని ఇక్కడే ఉన్నాను. దివ్యాంగులకి మన కొండబాబు గారు వచ్చారు. మన పెనుగొండ తిరుపతి గారని ఈ ఊళ్ళో ఒక పెద్ద వ్యక్తి. ఆయన డైలీ వాకింగ్ చేస్తారు, డైలీ షటిల్ ఆడతారు. ఆయనకి ఎనభై మూడు సంవత్సరాలు, ఇప్పుడు ఇంకా చిన్న పిల్లోళ్ళ ఉంటారు. దివ్యాంగులు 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 అంటున్నారు, కానీ వాళ్ళకి మంచి ప్రోత్సాహం ఇస్తే వాళ్ళు నెంబర్ వన్ ఐఏఎస్ కలెక్టర్లు కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. తప్పకుండా అవుతారు కూడా. వాళ్ళ కాన్సన్ట్రేషను చక్కగా చదువుకుని చక్కగా ఉండి చేస్తే వాళ్ళు కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. ఎవరైనా సరే చిన్నప్పుడు కష్టపడితే పెద్దప్పుడు సుఖపడతాడు, చిన్నప్పుడు సుఖపడితే పెద్దప్పుడు చాలా కష్టపడతాడు. ఈ ఈ పాయింట్లో ఎవరైనా సరే చిన్నప్పుడు బాగా కష్టపడాలి, పెద్దప్పుడు సుఖపడాలి. చిన్నప్పుడు ఎవరైతే సుఖపడ్డారో పెద్దప్పుడు ఖచ్చితంగా బాధపడతారు వాళ్ళు. ఇది ఆరోగ్యం మెయిన్. ఆరోగ్యం అనేది ఎవరో కొనుక్కుంటే వచ్చేది కాదు, కష్టపడాలి. డైలీ కష్టపడితేనే వాడికి ఏ రోగాలు లేకుండా సుఖంగా ఉంటారు.